ఆహ్వానం. ప్రతి ఉదయం దేవుని కృపచేత దైవ గ్రంథంలో కొన్ని మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆ మాటలు మన జీవితంలో ఆత్మ ప్రాణ దేహములకు ఆశీర్వాదకరంగా ఉంచబడాలని దేవుని వైపు ఎదురు చూస్తూ వీటిని మనం చదువుతూ ఉన్నాం. ఈ గొప్ప అద్భుతం జరిగిన తర్వాత దానియేలు గ్రంథం ఆరో అధ్యాయంలో జరిగిన అద్భుతం గొప్పది. ఈ అద్భుతం దానియేలును సింహపు గుహలో నుండి సజీవుడిగా ప్రభు ఆయన బయటకు తీసుకుని వచ్చిన తర్వాత ఆనాడు రాజు దర్యావేషు అనే రాజు ఓ గొప్ప చట్టాన్ని చేశారు. ఆయన ముందుగా ఒక నెల దినాలు రాజును తప్ప ఎవరు ఆరాధించకూడదని ఏ చట్టం చేశారో, ఇప్పుడు ఒక భిన్నమైన చట్టాన్ని ఆయన చేశారు. ఇది అద్భుతంగా ఉంది, ఇది ఆహ్లాదంగా ఉంది. అంతకుముందు రాజును తప్ప, ఇప్పుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయనను మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే ఆరాధించాలి అనే ఒక అద్భుతమైన శాసనాన్ని ఆయన చేశారు. ఈ యొక్క ఆరో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో చూస్తున్నాం. అప్పుడు రాజుకు దర్యావేషు లోకమందంతటా నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఇలాగ వ్రాయించెను, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా సముఖమున నియమించినదేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన స సముఖమున వణకుచుండవలెను. దేవుని స్తోత్రం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే దానియేలు యొక్క దేవుడు, దానియేలు దేవుడు పరలోకమందుండు యెహోవా దేవుడు, దానియేలు దేవుడు దానియేలును సింహపు గుహలో నుండి రక్షించినవాడు, దానియేలు దేవుడు రక్షించే దేవుడు.
కాబట్టి మొట్ట ఈ చట్టంలో మొదటి అంశం అదేమిటంటే, నా రాజ్యములో సకల ప్రభుత్వముల యందు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణకు చుండవలెను. ఇంకో మాట అన్నాడు, ఆయనే జీవము గల దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ రాజు చెప్పిన మాట ఈ రాజు చెప్తూ ఉన్నాడు. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములు ఉండేవాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు ఉండును. ఎంత గంభీరమైన డిక్లరేషను ఈ రాజుగారు ఇస్తున్నారు. కాబట్టి దానియేలు ఎంత ప్రభావితం చేశాడంటే, తాను దేవుని మీద నమ్ముకోవటమే కాకుండా తన స్నేహితుల్ని దేవుని మీదకి నడిపించాడు. అంత మాత్రమే కాకుండా అక్కడున్న వారందరికీ జ్ఞానోదయం కలుగజేశాడు. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దానియేలు జీవితం ద్వారా ఆ యొక్క ఆ దేశ రాజుగారిని కూడా ప్రభు వైపు తిప్పాడు. దేవునికి ఎంతో స్తోత్రములు కలుగును గాక. ఇంకా ఇంకో మాట చెప్తున్నాడు ఆయన. ఎవరు? రాజుగారు. ఏం చెప్తున్నాడు? ఆయన విడిపించువాడు, రక్షించువాడు, పరమందు భూమి మీద సూచక్రియలు ఆశ్చర్యకార్యములు చేయువాడు. రాజుగారు చెప్తున్నాడు ఈ సాక్ష్యం, దానియేలు కాదు. దేవుని తెలియని రాజు దేవుని తెలుసుకుని సాక్ష్యం. ఆయన విడిపించేవాడు అంటే మరి సంకెళ్ళలో ఉన్నవారికి విడుదల కలుగజేసేవాడు, పాపపు సంకెళ్ళలో ఉన్నవారిని రక్షించేవాడు, ఆయన విడిపించేవాడు, తర్వాత రక్షించువాడు. దేవుని వాక్యంలో ఆమె కుమారుని కనును, ఆయనే వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదురు అనెను. కాబట్టి రక్షించే దేవుడు ఈయనే అని రాజు సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. పరలోకమందు దేవుడు, భూమి మీద ఆయన దేవుడు.
భూమి క్రింద ఆయన దేవుడు. అందుకనే ఆయన ఇచ్చిన ఆజ్ఞల్లో ఆయన పైన ఆకాశం అందు కానీ, క్రింద భూమి అందు కానీ, భూమి కింద నీళ్ళ ఎందు కానీ ఏ యొక్క ప్రతిమకు సాగిలు పడకూడదు. ఈ యొక్క ప్రతి అంశంలో కూడా ఆయన ఆయనను మహింపరచాలి, ఆయన్ను కొనియాడాలి అని చెప్పిన ఆజ్ఞను ఈరోజు ఎవరు చెప్తున్నారు? ఈ రాజు చెప్తున్నాడు. సరే, ఆయనే సింహముల నోటి నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. ఆ శాసనంలో కూడా ఇరవై ఎనిమిది చివరిగా ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందు పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందు వర్ధిల్లెను. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప అద్భుతం రాజు చేత దేవుడు చెప్పించారు. ఆ రాజుగారు ఆ ప్రభువుని అంగీకరించాడు. ఈ ఉదయకాలం ముగించే ముందు ఒక మాట, నీ జీవితం ద్వారా దేవుని మహిమ కలుగుతుందా? నా జీవితం ద్వారా ఆయనకు మహిమ కలుగుతుందా? సంఘంలో ఎవరికైనా మేలు కలుగుతుందా? సమాజంలో ఎవరికైనా మేలు కలుగుతుందా? ఆ దానియేలు మనకు ఒక గొప్ప మార్గదర్శకంగా ఉంటుండగా ఆ రకంగా నిలబడే వరంగా ఆ కృప దేవుడు ఒక్కొక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఇంత గొప్ప కృప మాకు అనుగ్రహం చేశా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ప్రభు అయిన యేసు నామమున అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రేమించే వారికి తోడి నడిపించును గాక. ఆమేన్.